హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Jignas vlog cooking. ఈ రోజైతే నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే అది చింత చిగురు. చింత చిగురుతో మనం ఏ వంట చేసినా చాలా చాలా బాగుంటుంది. అలాంటి చింత చిగురుతో ఈ రోజైతే మనం చింత చిగురు పప్పు అనేది తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు అనేది వేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఆ నీళ్ళని అనేది వంపేసుకోవాలి. అలా వంపుకున్న తర్వాత మనం ఇప్పుడైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, దానికోసం 3 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. 3 కప్పుల నీళ్ళు తీసుకోవడం వల్ల మన పప్పు అయితే పర్ఫెక్ట్ గా ఉడికి అలాగే ముద్దలా లేకుండా నీళ్ళలా లేకుండా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. ఇలా కొలతలతో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం కడిగేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, దాన్ని అయితే ఇందులో వేసేసుకుందాం. ఇది వేసేసుకున్న తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఈ పప్పుకి సాంబార్ ఉల్లిపాయలు ఉన్నాయి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అవి కూడా వేసేసుకుందాం. మీకు ఇష్టం లేకపోతే అయితే స్కిప్ చేసేయచ్చు. అందులో ఒక పెద్ద సైజు టమాటీ, అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొంచెం నూనె వేసేసుకొని అవన్నీ షేక్ చేసేసి ఒక కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏదైతే మార్నింగ్ టైంలో అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే గ్యాస్ అనేది వెలిగించి కుక్కర్ అనేది పెట్టుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనమైతే గ్యాస్ అయితే ఆపేసుకున్నాం. ఇప్పుడైతే 3 విజిల్స్ వచ్చేసాయి, గ్యాస్ అయితే ఆపేసేసాను. దీంట్లో ఉన్న ప్రెషర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేద్దాం. చూడండి, ఇందులో ఉన్న ఆవిరంతా పోయింది కదా. ఇప్పుడు ఓపెన్ చేసి చూడగానే మన పప్పు అనేది ఎంత బాగా ఉడికిపోయిందో కదా. అలాగే ఇంకా ఇది వేడిగా కూడా ఉంది. ఇది మార్నింగ్ టైం కాబట్టి అందరికీ బిజీ బిజీగా హడావిడి హడావిడి టైంలో కాబట్టి ఈజీగా అనేది గరిటతో ఇలా 2-3 సార్లు అంటే చాలండి, మన పప్పు అనేది పర్ఫెక్ట్ గా అయిపోతుంది. ఇలా పప్పు గరిటతో 2-3 సార్లు అన్న తర్వాత ఇప్పుడైతే మనం మళ్ళీ గ్యాస్ వెలిగించేసి ఈ పప్పునైతే ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇందులో ఉప్పు కారం అవి ఇవి మనం వేయలే కదండి, ముందుగా వేస్తే పప్పు అనేది ఉడకదు కాబట్టి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారం, రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే ఒక నిమ్మకాయ చెక్క అయితే సరిపోతుంది. ఒక నిమ్మకాయ పిండేసుకున్నాం అనుకోండి, పులుపు అనేది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అప్పుడు మన పప్పు అనేది కూడా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే చింత చిగురులో ఆల్రెడీ కొద్దిగా పులుపు అనేది ఉంటుంది కదా, ఆ పులుపుకు ఈ పులుపు మిక్స్ చేయడం వల్ల ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే దీన్ని ఇలా కలిపేసుకొని ఒక నిమిషం తర్వాత అయితే ఆపేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కనైతే పెట్టేసుకొని పోపు అయితే పెట్టుకోవాలండి. దీనికి పోపు లేకముందుకే ఎంత బాగుంది కదా, అలాంటిది ఇప్పుడు పోపు పెడితే ఇంకా టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో కదా. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల నూనె అయితే వేసేసుకుందాం. 2 స్పూన్ల నూనె వేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకుందామండి. ఇవన్నీ వేసుకోగానే మన పోపు అనేది మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మనం షేక్ చేసేసుకుందాం. షేక్ చేయడం వల్ల అన్నిటికైతే బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు అయితే కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల పప్పులో అయితే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు ఫ్రై అయిపోతే అందులో నుండి మంచి టేస్ట్, స్మెల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా కరివేపాకు ఫ్రై అవ్వడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అయితే వేసేసుకుందాం. పసుపు వేసుకోవడం వల్ల మన పోపు అనేది మంచి కలర్ ఉంటుంది. పోపు మంచి కలర్ ఉండడం వల్ల అలాగే మన పప్పు కూడా మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఈ పోపు అయితే అయిపోయింది కాబట్టి ఇందులో మనమైతే పప్పునైతే వేసేసుకుందాం. ఈ పప్పుని వేసుకొని ఈ పోపు అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని మన గ్యాస్ అనేది ఆపేసుకుంటే రెడీ. అంతే, 5 మినిట్స్లో అయిపోయి మన చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం. ఎలాగ వచ్చింది అనేది మీరు ట్రై చేస్తే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. Bye friends.